ఎంఆర్ఓ పెద్దమ్మ తల్లి బంజారా. ఇవాళ ఎంఆర్ఓ పిలిచింది, మాట్లాడి మాతోని, మీకు అలా తోవలేదు, వేరే దిక్కు ఇస్తాను ఒప్పుకుంది అంటే మేము ఒప్పుకోలేము, వేరే దిక్కు వద్దు మాకు, మీరు ఖాళీ అమ్మవారి విగ్రహం తీసుకున్నా కానీ అమ్మవారి శక్తి ఆయన ఉన్నది, మా తాత ముత్తాతల కాడికే నడుస్తుంది. తర్వాత మా నాయనలు చేసిన వాళ్ళు, తర్వాత ఇప్పుడు మన్మనులు ఉన్నాము, నిలబడటము చేస్తున్నాము, ఎప్పటి నుంచో ఉన్నాము. ఇవాళ కొత్త కాదు, ఆడనే ఉన్న శక్తి. మాట విగ్రహం తీసుకొని పక్క పెట్టాము, అమ్మవారు పోదు ఆడికి. అమ్మవారు ఆడనే కూర్చున్నాం కాబట్టి మేము ఆడనే దీపం పెడతాము, ఆడనే బోనం ఎక్కిస్తాము.
ఇప్పుడు మళ్ళీ బయట న్యూస్లలో వస్తుంది, మరి అది ఫేకా?
అది ఫేక్ News. మాకు ఇంక ఇయ్యలే కదా.
రైట్.
మాకు ఇయ్యలేదు. మాకు ఇచ్చినప్పుడు మేము అదే మీడియా ముంగట వస్తాము, మీడియా ముంగట చెప్తాము, అప్పుడు నమ్మండి.
అంతే.
మీరు ఎవరో చెప్పిన మాట నమ్మితే కాదు కదా.
అంతే.
నువ్వు ఏమని చెప్పినా, ఇచ్చి అని చెప్పారా?
అదే.
మాకు ప్రూఫ్ లేదు కదా.
అదే న్యూస్లో ఇచ్చింది నమ్మొద్దని చెప్తున్నారు అందరు.
నమ్మొద్దు, ఫేక్ News. మరి మాకు ఇయ్యలే కదా.
అంతే.
ఈరోజు గవర్నమెంట్ మా ఎంఆర్ఓ పిలిచి పోయి మాట్లాడినాం. ఎంఆర్ఓ పిలిచినప్పుడు మా గుడి ఇస్తాను పోయినా మాట్లాడినాం, పద్ధతితో మాట్లాడినాం, పద్ధతితో చేసినాం. ఆమె వేరే దిక్కు ఇస్తా అన్నది, మాకు వద్దు వేరే దిక్కు, మాకు గుడి ఉన్నది కాదు. ఇలా మస్జిద్ చర్చి కాదు ఇది, తీసి ఒక గుడి కట్టడానికే అమ్మవారు. ఇప్పుడు మా అమ్మవారు కొత్త గుడి కడతలేము, అది ఉన్నది పాత గుడే, మా తాత ముత్తాతలకే నడుస్తుంది. మీకు ఇంక దానికన్నా ప్రూఫ్ లేదు కదా. ఈ News ఎవరు నమ్మకండి, మేము వస్తాం మీడియా ముంగట, మేము మాట్లాడతాము, అప్పుడు నమ్మండి.
రైట్.
ఎవరో చెప్పింది నమ్మకండి, ఫేక్ News. మా సపోర్ట్, ఇంకా మీరు సపోర్ట్ ఇస్తే బాగుంటుంది పబ్లిక్. ఎవరో పెద్ద తల్లికి.
జై.